రాష్ట్రంలో నిరుపేదలైనటువంటి పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు వాగ్దానం చేశారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పరిపూర్తి అవుతూ ఉంది. ఇవాళ పేదలకు ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని కోరుతూ సిపిఐ ఇవాళ తాడేపల్లిగూడెంలో, ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుపేదలతో దరఖాస్తులు పెట్టిస్తా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వం ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇచ్చినటువంటిది కేవలం పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర మాత్రమే ఇచ్చారు. ఈ స్థలాలు ఏమాత్రం కూడా నివాసం ఉండడానికి అనువుగా లేనటువంటి స్థలాలు, చాలీ చాలినటువంటి స్థలాలు. ఇవాళ జగనన్న ఇచ్చినటువంటి జగనన్న నివేశన స్థలాల్లో లబ్ధిదారులు కూడా ఇవాళ పట్టణ ప్రాంతాల్లో సెంటుకు బదులు రెండు సెంట్లు, సెంటున్నర స్థానంలో మూడు సెంట్లు ఇస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇవాళ జగనన్న నివేశన స్థలాల్లో ఉన్న లబ్ధిదారులకి అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అలాగే అస్సలు ఇంటి స్థలం లేనటువంటి పేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి పేదలు సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ సిపిఐ ఇవాళ లబ్ధిదారుల చేత నిరుపేదలైనటువంటి పేదలతో సొంత ఇల్లు లేక అద్దెళ్లలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలతోటి ఇవాళ ఇంటి స్థలాల దరఖాస్తులు పూరింపజేస్తా ఉన్నాం. ఈ దరఖాస్తులు అన్నింటినీ కూడా ఆయా సచివాలయాల్లో సమర్పిస్తాం. అట్లాగనే ఇవన్నీ అయిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర కూడా ధర్నాలు చేసి ఇవాళ పేదల యొక్క ఇంటి స్థలం యొక్క సమస్యని పరిష్కరించాలని, ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.